నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు. ఈ నెల ఇరవై ఏడో తేదీన జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గంలో టీఎస్ యూటీఎఫ్, టీపీటీఎఫ్ ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల ఉమ్మడి అభ్యర్థి అలుగుబెల్లి నర్సిరెడ్డిని అత్యధిక మొదటి ప్రాధాన్యత ఓట్లతో గెలిపించి ఉపాధ్యాయుల ఆత్మ గౌరవాన్ని కాపాడాలని టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు చావా రవి పిలుపునిచ్చారు. అవినీతి పరులకు, అవకాశవాదులకు నియోజకవర్గంలో స్థానం లేదని నిరూపించాలని పిలుపునిచ్చారు. నర్సిరెడ్డి గెలిస్తేనే ఓటర్ గెలిచినట్లని, ఇంకెవరు గెలిచినా వారు వెంటనే అధికార పార్టీలోకి చేరిపోయే అవకాశవాదులేనని, అందువల్ల ఓటర్ ఓడిపోతారని పేర్కొన్నారు. నర్సిరెడ్డి మాత్రమే గత ఆరేళ్లుగా నిజమైన ఉపాధ్యాయ ప్రతినిధిగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. నిత్యం నియోజకవర్గంలో పర్యటిస్తూ విద్యారంగ, ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నారని, నర్సిరెడ్డి చొరవతోనే టెట్ వివాదం పరిష్కారమైందని, పండితులు, పీఈటీలతో సహా వేలాది మంది ఉపాధ్యాయులకు బదిలీలు, పదోన్నతులు వచ్చాయని తెలిపారు. తనకు మంజూరైన నియోజకవర్గ అభివృద్ధి నిధులను వంద శాతం పాఠశాలలు, కళాశాలల అభివృద్ధికి కేటాయించారని, ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి పేదలకు వైద్య సహాయం కోసం నాలుగున్నర కోట్లు మంజూరు చేయించారని పేర్కొన్నారు. సోమవారం మధ్యాహ్నం ఇల్లెందు పట్టణంలో పర్యటించిన చావా రవి టీఎస్యూటీఎఫ్, టీపీటీఎఫ్ నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మేరకు పలు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ మేరకు జరిగిన కార్యక్రమంలో టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి బి రాజు, టీపీటీఎఫ్ రాష్ట్ర నాయకులు సామినేని పూర్ణచంద్రరావు, టీపీటీఎఫ్ పూర్వ జిల్లా అధ్యక్షులు పిల్లి శ్రీనివాస్, టీఎస్యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం వెంకటేశ్వర్లు, జిల్లా ఉపాధ్యక్షులు వి వరలక్ష్మి, రాష్ట్ర కమిటీ సభ్యులు బి కిషోర్ సింగ్, టీపీటీఎఫ్ జిల్లా కార్యదర్శి భాగ్యారావు, మైనారిటీ గురుకులం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహేష్ కుమార్, గురుకుల ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల రాష్ట్ర అధ్యక్షులు సురేందర్, రాష్ట్ర కోశాధికారి రవికుమార్, టీఎస్యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి పి జయరాజు, డి తావూరియా, మండల అధ్యక్షులు రాంబాబు, కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై ఏడవ తేదీన వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఎన్నిక జరుగుతూ ఉంది. అదే సందర్భంలో మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ నియోజకవర్గానికి టీచర్ మరియు గ్రాడ్యుయేట్ నియోజకవర్గ ఎన్నికలు కూడా జరుగుతూ ఉన్నాయి. నల్గొండ, కరీంనగర్ ఉపాధ్యాయ నియోజకవర్గాల్లో టీఎస్యూటీఎఫ్, టీపీటీఎఫ్ ఒక అవగాహనతోటి పరస్పర సహకారంతో ఇద్దరు ఉద్యమ అభ్యర్థుల్ని పోటీకి నిలబెట్టాం. ఇక్కడ టీఎస్యూటీఎఫ్ పూర్వ అధ్యక్షులు, ప్రస్తుత ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారికి టీఎస్యూటీఎఫ్, టీపీటీఎఫ్తో పాటు పలు ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలు మద్దతు ఇస్తూ ఉన్నాయి. అదే రకంగా కరీంనగర్ నియోజకవర్గంలో టీపీటీఎఫ్ పూర్వ అధ్యక్షులు, వై అశోక్ కుమార్ గారికి టీఎస్యూటీఎఫ్, టీపీటీఎఫ్తో పాటు పలు ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలు మద్దతిస్తూ అక్కడ కూడా అశోక్ కుమార్ గారిని బలపరుస్తూ ఉన్నాం. సో ఈ సందర్భంగా ఈ నియోజకవర్గంలో మన వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గంలో నర్సిరెడ్డి గారు పోటీ చేస్తున్న సందర్భంగా మీ ద్వారా కొన్ని విషయాలు ఉపాధ్యాయ ఓటర్లతో పంచుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. ప్రధానంగా ఉపాధ్యాయ శాసనమండలి ఎన్నికల్లో శాసనమండలి అనేది కేవలం దేశంలో ఆరు రాష్ట్రాల్లో మాత్రమే ఉంది. అది కూడా శాసనమండలి సభ్యులకి ఏమి ప్రత్యేకమైన విశేష అధికారాలు ఉన్నాయని చెప్పలేం. కానీ ఉన్నంతలో పెద్దల సభగా ఉపాధ్యాయులకు ఒక ప్రాధాన్యత, ప్రాతినిధ్యం ఉంది. ఈ రాష్ట్రంలో మూడు నియోజకవర్గాల్లో ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు నిలబడే అవకాశం, ఓటర్లు ఉపాధ్యాయులుగా ఉండే అవకాశం ఉంది. మరి రెండు వేల ఏడులో శాసనమండలి పునరుద్ధరణ జరిగిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతం నుండి ఈ నియోజకవర్గం నుండి చుక్కా రామయ్య గారు ఎమ్మెల్సీగా ప్రాతినిధ్యం వహించారు. ప్రపంచంలోనే పేరున్నటువంటి మేధావిగా ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల మద్దతుతో గెలిచినటువంటి రామయ్య గారు ఆరేళ్ల పాటు నిజాయితీతో, నిబద్ధతతో శాసనమండలికి వన్నె తెచ్చే విధంగా వ్యవహారం చేశారు. తర్వాత రెండు వేల పదమూడు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి అభ్యర్థి ఎప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో చేరిపోయి ఉపాధ్యాయ ప్రయోజనాలను విస్మరించారు. అందుకని రెండు వేల పంతొమ్మిదిలో ఓటర్లంతా ఆయన తిరస్కరించారు. మరి ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల ఉమ్మడి అభ్యర్థిగా నర్సిరెడ్డి గారు పోటీ చేసినప్పుడు ఆయన ఒకటే మాట చెప్పాడు, నేను ఇవాళ ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల ఉమ్మడి అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. గెలిచిన తర్వాత కూడా ఆరేళ్ల పాటు నేను ఏ పార్టీ కండువా కప్పుకోను, అధికార పార్టీలో చేరను, ఉపాధ్యాయ ప్రతినిధిగానే ఆరేళ్లు పనిచేస్తానని చెప్పారు. మరి వాళ్ళు ఆరేళ్ల పాటు అదే రకంగా తన పనితీరుని కనబరిచారు. మరి ఈరోజు ఆయన తన ఆరేళ్ల కాలంలో నిజాయితీతో, నిబద్ధతతో చేసినటువంటి సర్వీసును దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఆయన్నే అభ్యర్థిగా నిలబెట్టడం, మరోసారి ఎన్నుకోవాలని చెప్పేసి ఉపాధ్యాయులందరికీ పిలిపిస్తా ఉన్నాం. ఈ సందర్భంలో కూడా టీఎస్యూటీఎఫ్, టీపీటీఎఫ్ ఇంకా ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలు, పాతిక సంఘాలు ఈరోజు ఆయనకు మద్దతు ఇస్తా ఉన్నాయి. సో ఈ సందర్భంలో మరి అసలు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఏం చేస్తాడు? ఈయనేమి ముఖ్యమంత్రి గాడు, మంత్రి గాడు, కనీసం ప్రభుత్వాన్ని మార్చగలిగేటువంటి శక్తి కూడా ఏమి ఉండదు. కానీ విద్యారంగం పట్ల, ఉపాధ్యాయ వర్గ సంక్షేమం పట్ల ఒక కన్సర్న్ అయితే ఉంటుంది. ఉపాధ్యాయ ఉద్యమం పట్ల, ఉపాధ్యాయ సమస్యల పట్ల, విద్యారంగం పట్ల అవగాహన ఉన్నటువంటి అభ్యర్థి అయితే, ఉపాధ్యాయుల కోసం ఉద్యమంలో పనిచేసినటువంటి కార్యకర్త అయితే, ఉపాధ్యాయుల సంక్షేమం కోసం అంటే నిత్యం ఉపాధ్యాయుల్లో ఉన్నాడు. అంతేకాదు, తనకు వచ్చినటువంటి నిధులు కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు ఇస్తారు, మీ అందరికీ తెలుసు. అవి తొమ్మిది కోట్ల రూపాయలు వచ్చినాయి. ఇప్పుడు ఆయన ఈ ఐదేళ్ల ఐదున్నరేళ్ల కాలంలో తొమ్మిది కోట్ల రూపాయలు ఆయనకి సిడిఎఫ్ నిధులు శాంక్షన్ అయితే ఆ తొమ్మిది కోట్ల రూపాయలని పాఠశాలలు కళాశాలల అభివృద్ధి కోసం వంద శాతం ఖర్చు పెట్టాడు. ఖర్చు పెట్టే కాకుండా ఓపెన్ లెటర్ ద్వారా తనకు వచ్చిన నిధులేంటి, వే ఏ ఏ పాఠశాలకి కళాశాల కేటాయించానని చెప్పేసి మొత్తం వివరాలని ఓపెన్ లెటర్ ద్వారా తెలియజేసినటువంటి ఏకైక ఎమ్మెల్సీ, మొదటి ఎమ్మెల్సీ కూడా నర్సిరెడ్డి గారు అనేటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉంది. అలాగే తనకు వచ్చినటువంటి వేతనం, తను రిటైర్డ్ హెడ్ మాస్టర్, తనకి పెన్షన్ వస్తుంది కాబట్టి నా కుటుంబ జీవితానికి నా పెన్షన్ చాలని చెప్పి తనకు వచ్చినటువంటి రెండున్నర లక్షల నెలవారీ వచ్చేటువంటి ఎమ్మెల్సీ వేతనంలో నియోజకవర్గంలో తిరగడానికి అయ్యేటువంటి ఖర్చు పోను మిగిలిన మొత్తాన్ని సంఘానికి జమ చేసినటువంటి నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు. సో అటువంటి సందర్భంలో ఇంతకంటే మంచి అభ్యర్థి, మంచి నాయకుడు ఈ నియోజకవర్గంలో దొరికే అవకాశం లేదు. వీటితో పాటు ప్రైవేట్ యూనివర్సిటీల బిల్లు కౌన్సిల్లో ప్రవేశపెట్టినటువంటి సందర్భంలో ప్రైవేట్ యూనివర్సిటీల బిల్లుని వ్యతిరేకించినటువంటి ఏకైక శాసనమండలి సభ్యుడు నర్సిరెడ్డి గారు. మరి అలా ప్రైవేట్ యూనివర్సిటీస్, స్కిల్ యూనివర్సిటీస్ పెట్టి తెలివైన వాళ్ళకి, డబ్బున్న వాళ్ళకి మాత్రమే చదువు చెప్తా అంటే మిగిలిన వాళ్ళందరూ పేద ప్రజలందరికీ చదువు దూరం అవుతుందని చెప్పేసి అడ్డుకున్నారు. అలాగే ప్రాథమిక పాఠశాలల్లో ప్రాథమిక పాఠశాలల్లో ఉన్నటువంటి ఒకటి రెండు తరగతుల్ని అంగన్వాడీల్లో కలుపుతామని చెప్పేసి ప్రయత్నం చేస్తే దాన్ని కౌన్సిల్లో వ్యతిరేకించి ప్రభుత్వం తన నిర్ణయాన్ని మార్చుకునేట్టు చేసినటువంటి ఘనత కూడా ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారికే దక్కుతుంది. సో ఇటువంటి సందర్భంలో మరి నర్సిరెడ్డి గారే ఈ నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి అభ్యర్థులందరిలోకి the best క్యాండిడేట్గా మేము భావించాం. అందుకని మళ్ళీ నర్సిరెడ్డి గారిని అభ్యర్థిగా నిలబెడతా ఉన్నాం. ఈరోజు నర్సిరెడ్డి గారు గెలిస్తే మళ్ళీ ఆరేళ్ల పాటు ఉపాధ్యాయ ప్రతినిధిగా ఉంటాడు, ఉపాధ్యాయుల్ని గెలిపిస్తాడు. లేదు ఇంకెవరిని గెలిపించినా కానీ వాళ్ళందరూ కూడా అధికార పార్టీ కండువాలు కప్పుకొని రాజకీయ పార్టీ నాయకులుగా మారుతారు, స్వప్రయోజనాలు చూసుకుంటారు, అప్పుడు ఓటర్ ఓడిపోతాడు. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఓటర్ గెలవాలి, ఓటర్ గెలవాలంటే నర్సిరెడ్డి గారు గెలిస్తేనే ఓటర్ గెలిచినట్టు, నర్సిరెడ్డి గారు గెలిస్తేనే ఓటర్ యొక్క ఆత్మగౌరవం నిలబడుతుంది, ఉపాధ్యాయుల ఆత్మగౌరవాన్ని నిలబెడతాడు. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఉన్న ఓటర్లందరికీ మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇవాళ కొంతమంది డబ్బు సంచులు పట్టుకొని వస్తూ ఉన్నారు, ప్యాకేజీలు ఇస్తామంటున్నారు, కులం పేరు చెప్తున్నారు, బంధుత్వాన్ని కలుపుతున్నారు, లేకపోతే చిన్న చిన్న సంఘాల నాయకులను కొనేసి వాళ్ళతో మద్దతు అని చెప్పేసి ప్రకటనలు చేపిస్తూ ఉన్నారు, మ్యాండేట్లు ఇప్పిస్తూ ఉన్నారు. సంఘాల మ్యాండేట్లు, ప్యాకేజీలు వీటి ప్రలోభాలకి గురి కాకుండా ఉపాధ్యాయులందరూ మనస్సాక్షిగా ఆలోచించి ప్రభుత్వ విద్యారంగ అభివృద్ధి, ఉపాధ్యాయుల సంక్షేమం కోసం ఓ నిజమైనటువంటి ప్రజాప్రతినిధిగా ఎవరు ఉండాలని ఆలోచించినప్పుడు ఇక్కడ పోటీ చేసినటువంటి పంతొమ్మిది మంది అభ్యర్థుల్లో కూడా the best candidate Narsireddy గారు అవుతాడు. కాబట్టి నర్సిరెడ్డి గారికే మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మొదటి కౌంట్లోనే గెలిచే విధంగా చూడాలని చెప్పేసి ఉపాధ్యాయులందరికీ మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. Thank you.
ఉపాధ్యాయులు కూడా మీ ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే, మరి ఒక నిబద్ధత కలిగి ఒక ఒక సామాన్య టీచర్గానే ఇవాళ ఒక ఎమ్మెల్సీ ఒక హోదా కాకుండా మరి మొత్తం నియోజకవర్గంలో తిరిగి ఇవాళ అన్ని మీటింగులకి జిల్లా పరిషత్తులో జరిగిన, ఐటీడీఏలో జరిగిన, అసెంబ్లీలో కానీ ఒక్క మీటింగ్ కూడా ఆబ్సెంట్ కాకుండా అటెండ్ అయ్యి మన ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించడానికి, ఈ సామాజిక అభివృద్ధి కోసం, సమాజ మేలు కోసం జరిగేటువంటి కార్యక్రమాల్లో ఒక ఉద్యోగుల ఉపాధ్యాయులే కాకుండా సమాజంలో జరిగే అన్ని ఉద్యమాలకి అండగా ఉన్నటువంటి నర్సిరెడ్డి గారిని గెలిపిస్తే ఈ సమాజంలో రాబోయే కాలంలో ఈ ప్రభుత్వాలు చేసేటువంటి ప్రైవేటీకరణ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా జరిగే ఉద్యమాల్లో కూడా ఈ యొక్క స్టూడెంట్స్ ఆర్గనైజేషన్లు కూడా ఉద్యమాలు చేస్తా ఉన్నాయి. పాఠశాలలు రక్షించుకోవడానికి ఇవాళ నూతన విద్యా విధానం వస్తూ ఉంది. ఆ నూతన విద్యా విధానాన్ని కూడా ఆఫ్ చేయడానికి నిజంగా ఒక ఎమ్మెల్సీ గారికి సాగుద్దా అంటే ఆకపోవచ్చు, కానీ నిలుపుదల చేయడానికి ఉపయోగపడింది. ఇవాళ మన రాష్ట్రంలో మొత్తం పాఠశాలల్ని రేషనలైజేషన్ చేసి పాఠశాలలు మూసేసే పరిస్థితున్న పరిస్థితుల్లో మరి నర్సిరెడ్డి గారు ఈ రేషనలైజేషన్ ఆపి కనీసం పోస్ట్ అడ్జస్ట్మెంట్ పేరుతో ఇంకో చోటకి మార్చండి, పోస్ట్ క్యాన్సిల్ అయితే మళ్ళీ శాంక్షన్ చేయమనేటువంటి దాంతో గత అనుభవాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి నిలిపినటువంటి పరిస్థితులు ఉంది. కాబట్టి నర్సిరెడ్డి గారిని తప్పనిసరిగా గెలిపించాలని మీ ద్వారా, మీడియా ద్వారా మేము ఉద్యోగుల్ని కోరుతాము.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.